వీక్షకులకు, మా ప్రియమైన ప్రేక్షకులకు శుభోదయం. ట్రేడింగ్ అంటే లూజింగ్ అండ్ సఫరింగ్ అని ఎంతో మంది ఫిక్స్ అయిపోయి ఉన్నారు. కానీ చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే గత 8 ఏళ్లుగా మార్కెట్ ఎక్కువగా పెరిగిపోయింది. ముఖ్యంగా కరోనా సమయంలో భారీగా పెరిగిపోయింది. అయితే నిన్న వచ్చిన వాల్యూ రీసెర్చ్ రిపోర్ట్ మరియు గతంలో సెబీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఫైనాన్షియల్ ఇయర్ 2022లో 90% ఈక్విటీ F&Q సెగ్మెంట్లో యాక్టివ్ ఇండివిజువల్ ట్రేడర్స్ నష్టపోయారని వచ్చింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ టైంలో ప్రాఫిట్ పొందిన వారు ఏ విధంగా యాక్ట్ చేస్తే బెటర్? ఇన్వెస్ట్మెంట్ మంచిదా, ట్రేడింగ్ మంచిదా? అసలు ట్రేడింగ్ ఎంతవరకు మంచిది, ఎందుకు చేయాలో let's ask Rao గారు. Good morning sir.
Good morning.
So stock market ద్వారా మనం నిజంగానే డబ్బులు సంపాదించగలమా?
సో ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఎలా ఉంది అంటే కనుక, ఒక రీసెర్చ్ అనలిస్ట్గా ఉంటూ సంపాదించలేము అని అడిగితే ఆడియన్స్ ఒకలా ఫీల్ అవుతారు, సంపాదించగలము అంటే కనుక ఆడియన్స్ ఇంకోలా ఫీల్ అవుతారు. అలా కాకుండా ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాల కింద మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, స్టాక్ మార్కెట్లో నిజంగా డబ్బులు సంపాదించాల్సి వచ్చినప్పుడు రెండు మేజర్ ఫ్యాక్టర్స్ అనేవి కీలకంగా పోషిస్తాయి. ఒకటి వచ్చేటప్పటికి హెడ్జ్, రెండోది ఎడ్జ్. ఈ రెండిటి గురించి మనం మాట్లాడుకోవడం కన్నా ముందు నిజంగా స్టాక్ మార్కెట్లో నష్టాలు ఎందుకు వస్తాయి? ఇందాక మీరు చెప్పినటువంటి డేటా పాయింట్ ప్రకారం 90% మంది నష్టపోతున్నారని చెప్పేసి అన్నారు. అందులో రిటైల్ ట్రేడర్స్ మాత్రమే నష్టపోతున్నారు అనేటువంటి విషయాన్ని క్లియర్ కట్గా తేటతెల్లం అవుతున్నారు మనకి.
అవును సార్.
రెండో పాయింట్ వచ్చేటప్పటికి ఏంటంటే, ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కావచ్చు, ఇన్స్టిట్యూషనల్ ట్రేడర్స్ కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, థాట్ ప్రాసెస్ కావచ్చు, నాలెడ్జ్ కావచ్చు, రిస్క్ ఎండ్ కావచ్చు, బ్యాక్ ఎండ్ కావచ్చు, ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళు డబ్బులు సంపాదించగలుగుతున్నారు. రిటైలర్స్ డబ్బులు ఎందుకు నష్టపోతున్నారు అనేటప్పటికి వచ్చేటప్పటికి ఒక 20 రకాల కారణాలు ఉన్నాయి. 20 రకాల కారణాల కన్నా ముందు ఒక 20 డిఫరెంట్ ఛార్జెస్ అనేటువంటివి ఉన్నాయి. అంటే వీళ్ళకి లాభం రావడానికన్నా ముందు ఈ 20 ఛార్జెస్ అనేటువంటి వాళ్ళు పే చేయాల్సి వస్తుంది.
ఒక నిమిషం సార్.
కొన్ని ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే, బ్రోకరేజ్ కావచ్చు, ఎక్స్చేంజ్ ఛార్జెస్ కావచ్చు, సెబీ ఛార్జెస్ కావచ్చు, ఇన్వెస్టర్ ప్రొటెక్షన్ ఫండ్ తాలూకా ఛార్జెస్ కావచ్చు, స్టాంప్ డ్యూటీ కావచ్చు, జిఎస్టీ కావచ్చు, ఎస్టీటీ కావచ్చు, తర్వాత క్యాపిటల్ గెయిన్స్ కావచ్చు. ఇవన్నీ ఏంటి అంటే ప్రభుత్వానికి చెల్లించాల్సినటువంటి అమౌంట్, ప్రభుత్వానికి మార్కెట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్స్టిట్యూషన్స్ ఏవైతే ఉన్నాయో అండ్ మనకు ఆ ఫెసిలిటేషన్ చేస్తున్నటువంటి వాళ్ళకి పే చేయాల్సినవి. ఇది మాత్రమే కాకుండా డిపాజిటరీ పార్టిసిపెంట్ ఛార్జెస్ అని, డిపాజిటరీ ఛార్జెస్ అని, ఆఫ్ మార్కెట్ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ అని, ప్లెడ్జ్ ఛార్జెస్ అని, ఇలాగ మొత్తం ఒక 20 రకాల ఛార్జెస్ అనేటువంటి మనకు కనబడుతున్నాయి. ఈ 20 రకాల ఛార్జెస్ని దాటుకొని మనం డబ్బులు సంపాదించగలిగితే అప్పుడు మనకి అనుకున్నట్టుగా ఈ డబ్బులు సంపాదించగలిగే అవకాశం ఉంటుంది అని చెప్పేసి. రెండోది ఇన్ఫర్మేషన్ ఎడ్జ్ అండ్ హెడ్జ్, ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇన్ఫర్మేషన్ ఎడ్జ్ ఒకటి, తర్వాత ఎగ్జిక్యూషన్ ఎడ్జ్ కూడా చాలా క్రూషియల్ అవుతుంటుంది. ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉండగలిగితే డెఫినెట్గా మార్కెట్లో డబ్బులు ఇవాళ కాకపోయినా సరే over a period of time ఖచ్చితంగా సంపాదించగలుగుతారు. స్టాక్ మార్కెట్ ఇన్వెస్టింగ్ కావచ్చు, ట్రేడింగ్ కావచ్చు, it's a long term game.
సే ఫర్ ఎగ్జాంపుల్, ఒక క్రికెటర్ క్రికెట్ ఆడుతున్నాడు అంటే తన తాలూకా 50 మ్యాచ్ల తాలూకా యావరేజ్ లేదంటే 100 మ్యాచ్ల తాలూకా పర్ఫార్మెన్స్ అనేటువంటి చూస్తాం. ప్రతి మ్యాచ్కి పర్ఫార్మెన్స్ అనేటువంటిది ఇవాల్యుయేట్ చేసుకుంటాను తప్పించి ఒక మ్యాచ్లో డకౌట్ అయిపోయారు అని చెప్పేసి అని, ఇంకో మ్యాచ్లో 100 కొట్టారు అని చెప్పేసి అని, వీళ్ళు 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 మంచి వాళ్ళు కాదు అని చెప్పేసి అని డిక్లేర్ చేయవు. So over a period of time మన తాలూకా ప్రాఫిటబిలిటీ పెరుగుతున్నదా లేదా అనేటువంటి దానికోసం మనం ఖచ్చితంగా చూసుకుంటాం. సో దాంట్లో మనకి information edge, execution edge, hedge ఇవి ఉంటే కనుక ఖచ్చితంగా డబ్బులు సంపాదించగలుగుతామని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం అక్కర్లేదు.
ఉన్న ఎన్నో ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్స్లో స్టాక్ మార్కెట్ అనేది ఒకరికి ఎంతవరకు సూటబుల్ అవుతుంది సార్?
సో ఇక్కడ స్టాక్ మార్కెట్ గురించి మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఫస్ట్ థింగ్ అది ఈక్విటీ సెగ్మెంట్గా లేదంటే ఫిక్స్డ్ ఇన్కమ్ సెగ్మెంట్గా, కరెన్సీకా, కమోడిటీకా అనేటువంటిది టోటల్ ఫైనాన్షియల్ మార్కెట్స్లో ఒక బ్రాడ్ రేంజ్ ఆఫ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి మనకి. దీంట్లో మనం జనరల్గా డివైడ్ చేసుకునేది capital protection, capital preservation, wealth creation, income generation. ఈ నాలుగు మేజర్ కేటగిరీస్ ఎప్పుడైనా సరే మనకు డివైడ్ అయ్యి ఉంటాయి. దీంట్లో మనం క్యాపిటల్ ప్రిజర్వేషన్ చేసుకోవాలి అనుకున్నా, లేదంటే వెల్త్ని క్రియేట్ చేయాలి అన్నా, లేదంటే రెగ్యులర్ ఇన్కమ్ కావాలి అన్నా కూడా ఆబ్వియస్లీ స్టాక్ మార్కెట్ ఇచ్చేటువంటి ఒక సాధనం అని చెప్పేసి చెప్పుకోవచ్చు. దీంట్లో మనం డైరెక్ట్గా స్టాక్ మార్కెట్ రావడానికన్నా ముందు యాక్చువల్గా మిగతా 5 కేటగిరీలు ఏవైతే ఉన్నాయో కేవలం బిజినెస్ సెగ్మెంట్లోనే చూద్దాం. ఒకటి యాక్టివ్ బిజినెస్ అని చెప్పేసి అని చెప్తుంటాం.
Yes.
అంటే మనం డే టు డే ఇన్వాల్వ్ అయ్యి చేసుకునేటువంటి వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, సోల్ ప్రొపరేటర్స్ కావచ్చు, పార్ట్నర్షిప్లో చేసుకునేటువంటి కావచ్చు, మన ఇంటి దగ్గర ఉండేటువంటి కిరాణా కొట్లు కావచ్చు, హార్డ్వేర్ షాపులు కావచ్చు, ఇవన్నీ యాక్టివ్గా చేసుకుంటున్నటువంటి బిజినెస్. ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా అక్కడ ఇన్వాల్వ్ అయ్యి ప్రతిరోజు ఇన్వాల్వ్ అయ్యి చేస్తూ ఉంటారు. రెండోది ప్యాసివ్ బిజినెసెస్ అని చెప్పేసి అని చెప్తూ ఉంటాం. సో దాంట్లో వచ్చేటప్పటికి ఏంటంటే కేఎఫ్సీదో, మెక్డొనాల్డ్స్దో అలాంటి వాటివి ఏవైతే ఉంటాయో ఫ్రాంచైజీలు తీసుకుంటాము, కంపెనీ ఆపరేట్ చేస్తూ ఉంటుంది. యాజ్ అ ఫ్రాంచైజీ ఓనర్గా మనకు లాభాలు ఏవైతే వస్తుంటాయో అవి ఇస్తూ ఉంటారు. మూడోది వచ్చేటప్పటికి ఏదైనా వ్యాపారం మనం స్టార్ట్ చేయలేము, మన దగ్గర అంత క్యాపిటల్ లేదు, టైం లేదు అనుకునేటప్పుడు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ బిజినెస్లో డైరెక్ట్గా ఇన్వెస్ట్ చేయడం. అంటే సే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఒక కంపెనీ కొత్తగా ఐపీఓకి వస్తున్నది అనుకుందాం. ఐపీఓకి వచ్చినప్పుడు ఆ కంపెనీలో వాటా తీసుకోవడం, లేదంటే ప్రీ ఐపీఓ ఉంది అంటే ఐపీఓకి రావడానికి ముందు ఒక 2 సంవత్సరాల ముందో సంవత్సరం ముందో మనం కొనుక్కొని ఉంచుకోవడం, ఐపీఓ వచ్చిన తర్వాత దాన్ని ఉంచాలో దీన్ని తీసేయాలనేటువంటిది మనం చూసుకోవచ్చు. పోస్ట్ ఐపీఓ ఏదైతే ఉంటుందో స్టాక్ మార్కెట్లో ప్రతిరోజు కొనుక్కోవడానికి అమ్ముకోవడానికి మనకి లిస్టింగ్స్ ఏవైతే ఉంటాయో దాని ద్వారా చేసుకోవచ్చు. అలా కూడా మనం డైరెక్ట్ ఇన్వెస్టింగ్ అనేటువంటి చేసుకోవచ్చు. నాలుగోది వచ్చేటప్పటికి ఇండైరెక్ట్ ఇన్వెస్టింగ్ అని చెప్పేసాను. ఒకవేళ మన దగ్గర అంత అమౌంట్ కూడా లేదు, ఏ కంపెనీ కొనాలి, ఏ వ్యాపారం కొనాలి, ఎంతలో కొనాలి అనేటువంటిది టైము తెలివితేటలు లేవు అనుకునేటప్పుడు డైరెక్ట్గా మ్యూచువల్ ఫండ్స్ ద్వారా ఇండైరెక్ట్ ఇన్వెస్టింగ్ అంటాం. అంటే మన డబ్బులు ఒక ఫండ్ మేనేజర్కి ఇవ్వడం, ఫండ్ మేనేజర్ డిసైడ్ అయ్యి వాళ్ళు ఇన్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో మేజర్గా మనం స్టాక్ మార్కెట్లో చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇందాక క్యాపిటల్ ప్రిజర్వేషన్ కోసం కావచ్చు, వెల్త్ క్రియేషన్ కోసం కావచ్చు, క్యాష్ ఫ్లో జనరేషన్ కోసం కావచ్చు. ఈ మూడు మార్గాల కోసం ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ నాలుగు కేటగిరీస్లో యాక్టివ్ ఇన్వెస్టింగ్ కావచ్చు, ప్యాసివ్ ఇన్వెస్టింగ్ కావచ్చు, డైరెక్ట్ ఇన్వెస్టింగ్ కావచ్చు, ఇండైరెక్ట్ ఇన్వెస్టింగ్ కావచ్చు, వీటి ద్వారా మనం ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఒక మంచి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు మనం.
గత కొంతకాలం నుండి ఫిన్ఫ్లుయెన్సర్ ట్రేడింగ్ మీద కోర్సెస్ అమ్ముతున్నారు. ఈ మధ్య అయితే ఫ్రీగా కూడా అమ్ముతున్నారు. దీని మీద మీ కామెంట్స్ ఏంటి సార్?
నక్క గొర్రెల్ని ఫ్రీగా కాస్తానని చెప్పేసి అని ఒక ఒప్పందం కుదుర్చుకుందంట. సో వాళ్ళకి కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లేకుండా ఎవరైనా సరే కోర్సులు అమ్ముతున్నారు, లేదంటే ఫ్రీగా ఎవరైనా సబ్జెక్ట్ చెప్తున్నారు అనుకునేటప్పుడు ఏంటి అంటే అండర్లయింగ్ కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్, వాళ్ళకి ఏదో రకంగా డబ్బులు వస్తున్నాయని చెప్పేసి అని తెలుస్తుంది. అలా కూడా డబ్బులు రావట్లేదు, జస్ట్ కోర్స్ పెట్టి నేను అమ్ముతున్నాను అనుకునేటప్పుడు నిజంగా వాడే అంత సమర్థుడైతే వాళ్ళు కూడా ట్రేడింగ్ చేస్తూ ఉంటారు కదా. ఆ ట్రేడింగ్ చేసేటప్పుడు పలానా స్టాక్ ఏదో ఒకటి కొంటూ ఉంటారు. ఉదాహరణకి ఒక రిలయన్స్ ఇండస్ట్రీసో, టాటాలో, లేదంటే ఎస్బీఐయో, ఐసిఐసిఐయో, మారుతియో, హెచ్యుఎల్ ఏదో ఒకటి కొంటూ ఉంటాడు కదా. నిజంగా ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా డబ్బులు వస్తాయి అనుకునేటప్పుడు ఈ కంపెనీలు వాళ్ళు వ్యాపారాలు ఎందుకు మొదలు పెడుతున్నారు? వాళ్ళే డైరెక్ట్గా ట్రేడింగ్ చేసుకోవచ్చు కదా.
Yes sir.
ఇంకా అలాంటప్పుడు ఆ కంపెనీలు వాళ్ళు కూడా ఏకంగా వదిలేసి ఈ ట్రేడింగ్ మీద, ఇన్వెస్టింగ్ మీద కంటిన్యూస్గా కూర్చొని చేయొచ్చు. అండ్ రెండోది ఏంటంటే ఈ మల్టీ బ్యాగింగ్ ఇన్వెస్టింగ్ అని చెప్పి డే ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా లాభాలు వస్తాయని చెప్పి 1,00,000 రూపాయలని 10 లక్షల రూపాయలు చేసుకోండి అని చెప్పేసి ఇలాగ గ్యారంటీడ్ రిటర్న్స్ కానీ గ్యారంటీడ్ స్ట్రైక్ రేట్ ఇచ్చారు అంటే కనుక అది ఖచ్చితంగా గొర్రె కషాయాన్ని నమ్మినట్టుగా మీరు మోసపోవడానికి రెడీగా ఉన్నట్టు అని చెప్పేసి క్లియర్ కట్ ఫస్ట్ పాయింట్ ఇది. సెబీ చెప్పేది ఏంటి, ఎటువంటి గ్యారంటీడ్ రిటర్న్స్ కావచ్చు, గ్యారంటీడ్ స్ట్రైక్ రేట్ కావచ్చు, లేదంటే గ్యారంటీడ్ సర్వీసెస్ అనేటువంటివి ఏవి స్టాక్ మార్కెట్లో ఉండవు అనేటువంటిది ఫస్ట్ ప్రాథమిక సూత్రం కింద. దాన్ని ఎన్కాష్ చేసుకోవడం కోసం, లేదంటే మన తాలూకా గ్రీడ్ ఏదైతే ఉందో, అమ్మా తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు వస్తాయి అనేటువంటి ఎమోషన్ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఖచ్చితంగా క్యాప్చర్ చేసుకుంటున్నారని చెప్పేసి అని మనకు అర్థమవుతుంది. ఇక్కడ మేజర్గా మళ్ళీ మనం చూడాల్సి వచ్చేటప్పుడు ఏంటి అంటే, నిజంగా వాడు అంత తెలివైన వాడైతే వాడే ఒక ఫండ్ మేనేజర్ అవ్వచ్చు, లేదా ఒక పోర్ట్ఫోలియో మేనేజర్ అవ్వచ్చు, లేదా ఒక ఏ ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్ ఏదైతే ఉందో అదే ప్రారంభించవచ్చు. అవన్నీ వదిలేసి వాడి పొట్టకూటు కోసం అని చెప్పేసి ఏదో కోర్స్ అమ్ముతాడు. ఆ కోర్స్ అమ్మాడు కదా, ఇదేదో బ్యూటిఫుల్ యాడ్స్ రావడం, యాడ్స్ బాగున్నాయి కదా, తర్వాత స్ట్రైక్ రేటు గ్యారంటీడ్ రిటర్న్ అన్నప్పుడు వాటిని చూసి ఈ జనాలు వెళ్ళి మోసపోవడం. అదేంటంటే గొర్రె కూడా కషాయం నమ్ముతుంది అని చెప్పేసి again it is proven there. ఆ రకంగా చూసుకునేటప్పుడు ఒక ప్రూవెన్ ట్రాక్ రికార్డ్ ఉన్నటువంటి పర్సనో, లేదంటే ఒక సర్టిఫైడ్ పర్సనో, ఒక రిజిస్టర్డ్ పర్సనో, ఒక ఎక్స్పీరియన్స్డ్ పర్సనో, లేదంటే ఒక ఎక్స్పర్టీస్ ఉన్నటువంటి పర్సన్ దగ్గరికి వెళ్ళి ఒక రూపాయి డబ్బులు ఎక్స్ట్రా కడదాము అనేటువంటి ఆలోచన ఆడియన్స్ లో చాలా తక్కువ మందికి ఉంది. అండ్ నిజంగా ఎవడైనా గ్యారంటీడ్ లాభాలు ఇస్తామంటే కనుక ఖచ్చితంగా వెళ్ళి మోసపోతున్న వాళ్ళు చాలా ఎక్కువ మంది కనబడుతున్నారు. ఇది కేవలం స్టాక్ మార్కెట్ లో ఉన్నది మాత్రమే కాదు, క్రిప్టోస్ లోని అలాగే ఉన్నాయి. బినాన్స్ అని చెప్పేసి అని, బైనామో అని చెప్పేసి అని అలాంటివి కావచ్చు. ఇవన్నీ ఏంటంటే ఒక జూదాన్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి పద్ధతుల్లో వాళ్ళు చూస్తున్నారు. బట్ స్టాక్ మార్కెట్ అంటే కనుక ఒక క్లియర్ కట్ బిజినెస్, ఒక వ్యాపారం.
వ్యాపారంతో పాటు ఒక పెట్టుబడి సాధన కింద మనం చూస్తున్నాం. రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టేటప్పుడు మనం ఎంత జాగ్రత్తగా మనం చూసుకుంటామో, ఒక బంగారంలో పెట్టుబడి పెట్టేటప్పుడు ఎంత జాగ్రత్తగా చూసుకుంటామో, ఆ సార్ట్ ఆఫ్ మైండ్ సెట్ అనేటువంటిది, ఆ sort of investing mind set అనేటువంటిది స్టాక్ మార్కెట్లో చాలా తక్కువ మందికి ఉంది. ఆ మైండ్ సెట్ ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా లాంగ్ రన్లో డబ్బులు సంపాదిస్తారు. అలా కాకుండా ఇవాళ ఏదో ఇంట్రాడే చేద్దాము, ఇంట్రాడే చేస్తే సాయంత్రం కల్లా డబ్బులు వచ్చేస్తాయి, లేదంటే రేపటి కల్లా డబ్బులు ఏవో వచ్చేస్తాయి అనుకునేటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మార్కెట్లో నష్టాలు తెచ్చుకుంటూ ఉంటారు. ఇవాళకి రేపటికి కంపెనీల్లో ఏం మారిపోద్ది? డే ట్రేడింగ్ చేస్తారు. పొద్దున్న 9:30కు వచ్చేటువంటి ఓపెన్ అయ్యేటువంటి కంపెనీ, లేదంటే ఎంప్లాయీస్ వచ్చి స్టార్ట్ చేస్తే 3:30 కల్లా వాళ్ళేమి అమోఘమైనటువంటి రిజల్ట్స్ ఏం చూపించరు కదా.
Yes sir.
But day trading చేసేటప్పుడు ఏంటి థాట్ ప్రాసెస్, 100 రూపాయల్లో ఉన్న షేర్ 110కి వెళ్ళిపోవాలి, ఎలా వెళ్ళిపోద్ది? సో ఆ రకంగా చూసుకునేటువంటి మైండ్ సెట్ ఈవెన్ ట్రేడర్స్కి ఉండదు. And at the same time ఆ టిప్స్ ఇచ్చే వాళ్ళకి కూడా ఉండదు. కోర్సెస్ అమ్మే వాళ్ళు కూడా ఇలాగే అమ్ముతుంటారు, guaranteed returns in single day అని చెప్పేసి అండి. ఎలా సంపాదించగలుగుతారో నాకు అర్థం కాదు. వ్యాపారం అంటే లాభ నష్టాలతో కూడుకున్నది. అది ప్రతి నెల ఖచ్చితంగా లాభం వస్తుందని ఉండదు, ప్రతి నెల నష్టం వస్తుంది అన్నది ఉండదు.
Yes sir.
ఈ చిన్న విషయాన్ని కూడా అవతల ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, కోర్సులు అమ్మేవాళ్ళు కావచ్చు, ట్రేడింగ్ చేసేవాళ్ళు కావచ్చు, ఈ విషయాన్ని మర్చిపోయి వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి అని మనం చెప్పుకోవచ్చు.
Octafx, Trade Master, Binomo ఇలాంటి ఎన్నో యాప్స్ ట్రేడ్ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తుంది. వీటి మీద మీ బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి సార్.
సో ఇవన్నీ ఏంటంటే ఒక రకంగా చెప్పాల్సి వచ్చినప్పుడు మీరు ఏదైతే బై నో మో అని అన్నారో, సో అది డబ్బులు పెట్టండి నో మోర్ మనీ అన్నట్టుగా ఒకటి.
Okay.
Octa effects అంటే అండి మీరు అమౌంట్ పెట్టిన తర్వాత 8 దిక్కులు అష్ట దిక్కులు తిరిగితే, ఎందుకంటే ఆక్టా కదా, సో 8 చోట్ల తిరిగితేనే కానీ మీకు ఆబ్వియస్గా డబ్బులు రావు అని చెప్పేసి. ఇవన్నీ ఏంటంటే వీటిల్లో చాలా వరకు black box oriented kind of systems వాడుతూ చేస్తూ ఉండేవి. వాటిల్లో రియల్ ట్రేడింగ్ అనేటువంటిది ఉండకపోవచ్చు. And at the same time ఆ రేట్స్ కూడా ఏంటి అంటే రియల్గా ప్లాట్ఫామ్ మీద జరుగుతున్నటువంటి ఎక్స్చేంజెస్లో ఉన్నటువంటి రేట్లకి అండ్ సైమల్టేనియస్గా వాళ్ళ ప్లాట్ఫామ్లో ఉండేటువంటి రేట్లకి క్లియర్ కట్గా వేరియేషన్ అనేటువంటిది ఉంటుంది. And at the same time వీటిల్లో లాంగ్ రన్లో ఖచ్చితంగా డబ్బులు పోగొట్టుకునేటువంటి సందర్భాలే ఉంటాయి. అంటే మనం మ్యాచ్ బై మ్యాచ్ చూసుకునేటప్పుడు ఒక మ్యాచ్ గెలవచ్చు, ఒక మ్యాచ్ ఓడిపోవచ్చు. కానీ బట్ ఓవరాల్గా చూసుకునేటప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక బంగ్లాదేశ్ టీం లాగో లేదంటే ఒక పాకిస్తాన్ టీం లాగో తీసుకునేటప్పుడు ఏంటంటే 100 మ్యాచ్లు ఆడితే 80 మ్యాచ్లు ఓడిపోతారు కాబట్టి 80 మ్యాచ్ల్లో డబ్బులు పోయినట్టే.
Yes sir.
So ఈ రకంగా మనం చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఒక scam oriented kind of apps అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ వాటిని రెగ్యులేట్ చేయడానికి, వాటిని అరికట్టడానికి, లేదంటే వాటి ప్రభావం తగ్గించడానికి Ministry of Electronics and Technology ఏదైతే ఉందో మేటీ కావచ్చు, లేదంటే ఆర్బీఐ వాళ్ళు కావచ్చు, సెబీ వాళ్ళు కావచ్చు, అనేక రకాలుగా కృషి అయితే చేస్తున్నారు. బట్ అల్టిమేట్గా ఏంటంటే ఇన్వెస్టర్ అవేర్నెస్ అనేటువంటిది లేకపోవడం వల్ల వీటిల్లో ఏంటంటే చాలా వరకు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అండ్ డబ్బులు పోగొట్టుకుంటున్నారు అని చెప్పేటప్పుడు ఏంటంటే ఇక్కడ కూడా చిల్లరగా ఆడుకునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఓకే, 100 రూపాయలు ట్రై చేద్దాం, 200 ట్రై చేద్దాం, లేదంటే 20 రూపాయలతో ట్రై చేద్దాం, 1000 రూపాయలతో ట్రై చేద్దాం అనేటువంటి బ్యాచ్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. దానివల్ల ఏంటంటే మన వెల్త్కి హెల్త్కి పెద్దగా హామీ ఉండదు. బట్ లాంగ్ రన్లో ఇదేంటి అంటే గ్యాంబ్లింగ్ యాటిట్యూడ్, ఎడిక్టివ్ యాటిట్యూడ్ అనేటువంటిది ప్రోత్సహించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఆ టైప్ ఆఫ్ యాప్స్ అనేటువంటి మంచివి కావు అండ్ చెడ్డవి అని చెప్పేసి క్లియర్గా చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు నాకు. ఇది మాత్రమే కాకుండా ఓకే, నిజంగా పెద్ద అమౌంట్లో 1 లక్ష రూపాయలు, 5 లక్షలు, 10 లక్షలు పెట్టి ట్రేడ్ చేద్దాం అనుకునేటప్పుడు ఇవన్నీ ట్రస్ట్ వర్తి కాదు అని చెప్పేసి అని ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. జనరల్గా మనం రెగ్యులర్గా ఎవరైనా సరే ఇంటి చుట్టుపక్కల ఎవరైనా ఒక చిట్ ఫండ్స్ వేసినా లేదంటే ఒక రియల్ ఎస్టేట్లో అమౌంట్ పెట్టుకున్నా కూడా నిజంగా అక్కడ ఏదైనా స్కామ్ జరిగితే కనుక మనం పోలీసులకి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చుకోవడమో, లేదంటే ఆ చుట్టుపక్కల ఏదైనా కేసు వేసుకోవడమో, లేదంటే ఇలాంటివి ఏమైనా చేయగలుగుతాం. బట్ ఇలాంటి యాప్స్కి వచ్చి నిజంగా మనం డబ్బులు పెట్టి ఆ యాప్ అనేటువంటిది మూత పడితే కనుక ఎవరికి వెళ్ళి కంప్లైంట్ ఇస్తారు? పోలీసులు తీసుకోవడానికా? ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఉండరు, ఆ యాప్ తాలూకా నిర్వాహకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక్కడ ఉండరు. గవర్నమెంట్కి అంటే సెబీ వాళ్ళకి ఇవన్నీ కూడా వాళ్ళ పరిధుల్లో రావు. అండ్ వద్దు అని చెప్పినా కూడా మీరు వెళ్ళారు కాబట్టి, మీరు వెళ్ళి చేసుకున్నారు కాబట్టి సొంత అపరాధానికి కావచ్చు, వాటికి ఏంటంటే సెబీ వాళ్ళు కూడా పట్టించుకోరు. పోనీ నిజంగా కంపెనీని వెళ్ళి అడుగుదాం అంటే కనుక ఇవన్నీ కూడా ఎక్కడెక్కడో బయట నుంచి ఆపరేట్ చేసేటువంటి కంపెనీలు, ఈ ట్యాక్స్ హేవెన్ కంట్రీస్ అని ఏవైతే ఉంటాయో సో అలాంటి వాటిలో అనమాట. వీటిలో ఏంటంటే మారిషస్ కావచ్చు, Cayman Islands, Bermuda, Virgin Islands, US Islands, ఇలాంటి వాటి నుంచి ఉంటాయి అనమాట. ఇలా ఇంకొక 25 రకాల డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంట్రీస్ ఉన్నాయి, ట్యాక్స్ హేవెన్ కంట్రీస్ అంటాం. సో ఇవన్నీ ఏంటంటే కొంతవరకు ఫ్రాడ్స్ కోసం ఇలాంటి యాప్స్ ఏవైతే ఉంటాయో వీళ్ళందరూ అక్కడి నుంచి ఆపరేట్ చేస్తూ ఉంటారు. లేదంటే నైజీరియన్ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలాంటి ఫేక్ యాప్స్ అనేటువంటివి డెవలప్ చేయడం, దాని దగ్గర నుంచి ఏంటంటే 100 రూపాయలు 1,00,000 మంది దగ్గర తీసుకుంటే కోటి రూపాయలు అయింది. అంటే మన యూత్ కూడా ఎలాంటి అంటే నేను పెట్టేది 10 రూపాయలే కదా, 20 రూపాయలే కదా, 100 రూపాయలే కదా అని ఆలోచిస్తుంటారు.
Yes sir.
100 రూపాయలు 1,00,000 మంది దగ్గర తీసుకుంటే కోటి రూపాయలు అయింది. అది మీకు పెద్దగా నొప్పి తెలియట్లేదు. బట్ అవతల వాడికి ఏంటంటే ఇవన్నీ కూడా ఒక అవెన్యూస్ కింద కనబడుతూ ఉంటాయి కాబట్టి ఇవన్నీ ఫేక్ యాప్స్ అని చెప్పడంలో నాకైతే ఎటువంటి సందేహం లేదు.
ఇన్ కేస్ అనుకోకుండా ట్రేడింగ్లో ప్రాఫిట్ బాగా వచ్చింది sir. So as a financial అడ్వైజర్గా మీరు వారికి ఎలాంటి సలహా ఇస్తారు?
సో ఇక్కడ చిన్న కరెక్షన్ ఏంటి అంటే కనుక ఫైనాన్షియల్ అడ్వైజర్ కాదు, ఫైనాన్షియల్ కన్సల్టెంట్. ఎందుకంటే ఆడియన్స్ కూడా ఫైనాన్షియల్ అడ్వైజర్ అంటే కనుక ఇన్వెస్ట్మెంట్ అడ్వైజర్ కింద వస్తుంది. I'm not an investment advisor, I'm a retirement advisor and research analyst. So ఆ రెండింటికి చాలా తేడా ఉంది.
Sir.
ఇది ఓపెన్గా చాలామంది ఏంటంటే ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరైతే మనం మాట్లాడుతుంటామో ఆ సోది బ్యాచ్ అట్లీస్ట్ వాళ్ళ కింద డిస్క్రిప్షన్లో కూడా వాళ్ళు ఏంటి అన్నది కూడా వాళ్ళు రాయరు. But at least as a professional, as a responsible ప్రొఫెషనల్గా చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఆ చిన్న క్లారిఫికేషన్. సో ఇప్పుడు మనం మార్కెట్లో డబ్బులు సంపాదించాం, ఇన్వెస్టింగ్ ట్రేడింగ్ అనేటువంటిది పక్కన పెట్టేద్దాం పోనీ. ఎందుకంటే ఇందాక క్వశ్చన్ అంటే ఇంట్రోలో చూసుకున్నప్పుడు ఏంటంటే 90% మంది రిటైల్ ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో డబ్బులు నష్టపోతున్నారు అన్నది.
Yes sir.
ముందు దీన్ని రెండు కేటగిరీల కింద చూద్దాం. ఒకటి, నష్టపోయిన వాళ్ళు ఏం చేయాలి, డబ్బులు సంపాదించిన వాళ్ళు ఏం చేయాలి అనేది. నష్టపోయిన వాళ్ళకి వచ్చేటప్పటికి ఆల్రెడీ లాసెస్ బుక్ చేశారు కాబట్టి జీవితంలో ఇంకా ఎప్పుడూ డబ్బులు సంపాదించము అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్ చేయక్కర్లేదు. ఇవాళ కాకపోయినా రేపైనా నేను డబ్బులు సంపాదిస్తాను స్టాక్ మార్కెట్ నుంచి, ఇన్వెస్ట్మెంట్స్ నుంచి అనుకునే వాళ్ళు ఈ సంవత్సరం మీరు డబ్బులు పోగొట్టుకొని ఉండొచ్చు. ప్రతి సంవత్సరం డబ్బులు వస్తాయని ఎవరు చెప్పరు, ప్రతి ట్రేడ్లోని డబ్బులు వస్తాయని చెప్పరు, ప్రతి ఇన్వెస్ట్మెంట్లోనే వస్తాయని ఎవరు చెప్పరు. కానీ మీరు ఏదైతే లాస్ బుక్ చేశారో దాన్ని 8 సంవత్సరాల పాటు, అంటే 4 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల పాటు క్యారీ ఫార్వర్డ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి రేపొద్దున్న ఎప్పుడైనా డబ్బులు సంపాదించేటప్పుడు కూడా నేను అప్పుడు ట్యాక్స్ పే చేయకుండా ఉండడం కోసం ఇప్పుడు నేను ఐటీఆర్ అనేటువంటిది ఫైల్ చేస్తున్నాను. అంటే ఏంటి, గవర్నమెంట్ వాళ్ళకి చెప్పుకుంటున్నాను, నేను ఈ సంవత్సరం నష్టపోయాను, రేపొద్దున్న ఎప్పుడైనా నాకు డబ్బులు వచ్చినప్పుడు దీని నుంచి నేను సెట్ ఆఫ్ చేసుకుంటాను అని చెప్పేసి అని ఇవ్వడం.
Okay.
జనరల్గా ఇప్పుడు ఉన్నటువంటి యూత్లో కూడా ఏంటి అంటే, నాకు డబ్బులు పోయే కదా, నేను ఐటీఆర్ ఫైల్ చేయక్కర్లేదు అనేటువంటి పద్ధతుల్లో ఆలోచిస్తుంటారు. బట్ డబ్బులు సంపాదించినా పోగొట్టుకున్నా కూడా, ఇప్పుడు మనం పోగొట్టుకున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళు ఐటీఆర్ అనేటువంటి ఫైల్ చేసుకుంటే లాంగ్ రన్లో బెనిఫిట్ అనేటువంటిది కనబడుతుంటుంది. రెండోది వచ్చేటప్పటికి నష్టాలని బుక్ చేయడం కూడా ఒక ఆర్ట్ కింద ఉంటుంది అనమాట. సే ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్ బ్యాంక్ వాళ్ళు కావచ్చు, లేదంటే ఇప్పుడు వారెన్ బఫెట్ లాంటి వాళ్ళు కావచ్చు. మనం ఏంటంటే కొన్ని పెద్ద పెద్ద పేర్లు ఏవైతే చెప్తున్నామో, నిజంగా ఈ కంపెనీ మనకు పనిచేయదు, ఇన్వెస్ట్మెంట్లో ఉండడానికి అనవసరం, ట్రేడింగ్లో ఉండడానికి అనవసరం అనుకునేటువంటి వాళ్ళు ఎంత తక్కువకు వచ్చినా కూడా, ఎంత నష్టం వచ్చినా కూడా అమ్మడానికి రెడీగా ఉంటారు. బట్ జనరల్గా రిటైల్ ట్రేడర్స్కి వచ్చేటప్పుడు ఏంటి అంటే, నాకు ఖచ్చితంగా లాభమే రావాలి, నేను ఏది కొంటే అదే పెరగాలి అనేటువంటి మనస్తత్వంతో ఉంటారు. ఆబ్వియస్లీ పొద్దున్న ఇందాక మనం చెప్పుకున్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఎడ్జ్ కావచ్చు, ఎడ్యుకేషన్ ఎడ్జ్ కావచ్చు, ఈ రెండు ఉండగలగాలి. రిటైల్ ట్రేడర్స్కి ఈ రెండు ఉండవు కాబట్టి ఖచ్చితంగా నష్టపోయేటువంటి సందర్భాలు చాలా ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అండ్ ఇన్ఫ్యాక్ట్ మనం చెప్పుకుంటున్నట్టుగా కంపెనీలు ఏవైతే ఉన్నాయో, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ కావచ్చు, హెచ్ఎన్ఐస్ కావచ్చు, చచ్చినోడి పెళ్లికి వచ్చిందే కట్నం అనేటువంటి పద్ధతుల్లో వాళ్ళు లాసెస్ అనేటువంటి బుక్ చేస్తూ ఉంటారు. బట్ రిటైల్ ట్రేడర్స్ అవి చేయరు. సో ఇప్పుడు ఇంతవరకు ఏంటంటే నష్టాలు వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనేటువంటిది మనం మాట్లాడుకున్నాం.
Yes sir.
Suppose ఇందా నువ్వు అన్నట్టుగా ఏదో డబ్బులు వచ్చాయి, after 1 year you may become a king అన్నట్టుగా మనం మాట్లాడుకోవాల్సి వచ్చినప్పుడు ఇక్కడ డబ్బులు ప్రాఫిట్స్ ఎందులోంచి బుక్ చేసాము, ఇంకా ఎందులోంచి బుక్ చేయడానికి స్కోప్ ఉంది, ఇంకా లాసెస్ని సెట్ ఆఫ్ చేసుకోవడానికి ఏదైనా అవకాశం ఉందా అనేటువంటిది మనం చూసుకోవాలి. దీంట్లో మ్యూచువల్ ఫండ్ కేటగిరీ లెవెల్లో చూసుకోవాలి, స్టాక్స్ లెవెల్లో చూసుకోవాలి, టోటల్ పర్సనల్ పోర్ట్ఫోలియో లెవెల్లో చూసుకోవాలన్నమాట. మ్యూచువల్ ఫండ్ లెవెల్లో వచ్చేటప్పటికి ఏంటంటే, ఓకే కొన్ని ఫండ్స్ పెరిగాయి కాబట్టి ఈ ఫండ్స్ తాలూకా ప్రాఫిట్స్ని సెట్ ఆఫ్ చేయడానికి వేరే ఫండ్స్లో ఎక్కడైనా నష్టాలు ఉన్నాయా, ఆ నష్టాలు ఉంటే నేను ఈ రెండింటిని కవర్ చేసుకుంటే నేను పే చేయాల్సిన ట్యాక్స్ తగ్గుతుంది. సో దాన్ని మనం ట్యాక్స్ హార్వెస్టింగ్ అంటాం.
Yes.
రెండోది వచ్చేటప్పటికి నేను మ్యూచువల్ ఫండ్స్లో ప్రాఫిట్ బుక్ చేశాను, స్టాక్స్లో కూడా ప్రాఫిట్ ఆర్ లాస్ బుక్ చేస్తున్నాను. ఈ రెండింటిని నేను ఏమైనా క్యాపిటల్ గెయిన్స్ కింద నేను సెట్ ఆఫ్ చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా అనేటువంటిది కూడా ఒక రెండో ఎత్తు కింద చూసుకోవాల్సి వస్తుంది. మూడోది టోటల్ పర్సనల్ పోర్ట్ఫోలియో లెవెల్లో చెప్తూ ఉంటాం. వెదర్ నా దగ్గర ఏదైనా రియల్ ఎస్టేట్ ప్రాపర్టీ ఉంది, ఆ ఇల్లు ఏదైనా అమ్మాను, లేదంటే నా దగ్గర ఓ బంగారం ఉంది, ఆ బంగారం అమ్మాను, దాంట్లో ఏమైనా ప్రాఫిట్ వచ్చిందా లాస్ వచ్చిందా, ఇప్పుడు నాకు మ్యూచువల్ ఫండ్స్లో ప్రాఫిట్స్ ఉన్నాయా లాసెస్ ఉన్నాయా, స్టాక్స్లో ప్రాఫిట్స్ ఉన్నాయా లాసెస్ ఉన్నాయా, ఇవన్నిటినీ కలిపి బేరేజ్ వేసుకొని అప్పుడు నాకు టోటల్గా ఎంత ప్రాఫిట్ వస్తున్నది అన్నదానికి నేను ఎంత ట్యాక్స్ పే చేయగలుగుతాను అన్నది ఒక లెక్క కింద వేసుకోవచ్చు. ఇంకొక కేటగిరీలో చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే మార్కెట్లు 8 సంవత్సరాల నుంచి పెరిగాయని చెప్పేసి మనం మాట్లాడుకుంటున్నాం.
Yes, sir.
దీంట్లో కొన్ని పనికిమాలిన స్టాకులు కూడా ఉంటాయి. అంటే మనకి అదృష్టం కొద్దీ అవేవో కొంచెం పెరిగి ఉండొచ్చు, బట్ అండర్లయింగ్ ఫండమెంటల్స్ అనేటువంటివి స్ట్రాంగ్గా ఉండకపోవచ్చు. అటువంటి పనికిమాలిన కంపెనీలు ఏమైనా ఉండి ఓకే నాకేదో వచ్చింది కాబట్టి మహాప్రసాదం అనుకొని ఎగ్జిట్ అయిపోవడం మంచిదన్నమాట. సో ఇప్పటికైనా ఫండమెంటల్లీ స్ట్రాంగ్గా ఉన్నటువంటి కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిని హోల్డ్ చేసుకోవడం, ఫండమెంటలీ వీక్గా ఉంటూ ఓకే మార్కెట్లో పెరిగింది కాబట్టి అటువంటి పనికిమాలిన స్టాక్లు ఏవైతే ఉన్నాయో వాటిని బయటికి తీసేయడం. రెండోది, పోర్ట్ఫోలియోని ఎప్పుడైనా మనం రివ్యూ చేసుకునేటప్పుడు నేను హోల్డ్ చేస్తున్నటువంటి కంపెనీల్లో నిజంగా నేను కొత్త పెట్టుబడి పెట్టాల్సి వస్తే ఈ రేట్లో నేను కొంటానా కొన్నా అనేటువంటిది ఒక చెక్ పాయింట్ అనమాట. అది మీరు ఎప్పుడో గతంలో కొని ఉండొచ్చు, ఎప్పుడో 2 సంవత్సరాల కిందటో సంవత్సరం కింద కొని ఉండొచ్చు. అప్పుడు కొనుక్కోవడానికి ఒక అంచనా మీద ఒక ఆలోచన మీద ఉండి ఉంటారు. ఆ ఆలోచన ఇప్పటికీ కరెక్టా కాదా, నిజంగా స్టాక్ ఇక్కడ నుంచి కంపెనీ ఇక్కడ నుంచి పెరుగుతుందా లేదా అనేటువంటి అనాలిసిస్ అనేటువంటిది ప్రతి 3 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి అనేటువంటిది రివ్యూ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అవుద్ది అనేది. అండ్ ఇది మాత్రమే కాకుండా అంటే కొత్తగా కొనడానికి కూడా డబ్బులు కావాలి కదా.
Yes, sir.
మనం ప్రాఫిట్స్ ఒక చోట బుక్ చేసాం, ఈ వచ్చిన డబ్బుల్లో నుంచి ఓకే ఇంకా ఏదైనా కొత్తగా కొనడానికి మంచి ఆపర్చునిటీ ఉందా, మంచి థీమ్ ఏదైనా ఉందా, మంచి కంపెనీ ఏదైనా వచ్చిందా, మంచి సెక్టర్ ఏదైనా ఉందా అనేటువంటిది ఆలోచన కోసం అని చెప్పేసి కొంత అమౌంట్ పక్కన పెట్టుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ జనరల్గా మన బ్యాంకుల్లో ఎప్పుడైనా డబ్బులు ఉన్నాయి అంటే కనుక అదేదో పాపం కింద చూస్తూ ఉంటాం అనమాట. వెంటనే సినిమాకి వెళ్దామా, షికార్కి వెళ్దామా, లేకపోతే బైక్ కొందామా, కార్ కొందామా, లేదంటే పలానా చోట ఎవడో వచ్చి నాకు రియల్ ఎస్టేట్లో వెంచర్ ఉంది, ప్రస్తుతం నా అకౌంట్లో 10 లక్షల రూపాయలు ఉన్నాయి కాబట్టి ఇమీడియట్గా కొందామా, లేదంటే లేని ఖర్చు ఎక్కడో దగ్గర నుంచి సృష్టించుకోవడం అనమాట. సో బ్యాంకులో డబ్బులు ఉంటే పాపం అనేటువంటి ఫీలింగ్లో చాలా మంది ఉంటారు. నిజంగా మార్కెట్స్ 8 సంవత్సరాల పాటు పెరిగాయి, ఒక్కసారి సడన్ గా పడితే మంచి ఆపర్చునిటీ అనేది వస్తుంది కదా.
Yes, sir.
ఆ ఆపర్చునిటీ కోసం మన దగ్గర డబ్బులు ఉండాలి కదా. ఉన్న డబ్బులన్నీ ఖర్చు పెట్టేస్తే ఇంకా ఇలాంటి ఆపర్చునిటీలు ఎక్కడ వస్తాయి?
Yeah.
ఇంకో చిన్న ఎగ్జాంపుల్ చెప్పాల్సి వస్తే మనం వారెన్ బఫెట్ తాలూకా ఎగ్జాంపుల్ తీసుకుంటాం. ఆయన దగ్గర $150 బిలియన్ అంటే మన లెక్కల్లో చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు ఏంటి అంటే కనుక 12 లక్షల కోట్ల రూపాయలు ఆయన బ్యాంక్ అకౌంట్లో పెట్టుకుంటున్నాడు.
Okay.
ఆయన ఎందుకు పెట్టుకుంటున్నాడు? కొనడానికి ఒక ఆపర్చునిటీ లేదు, నాకు సరైనటువంటి అవకాశం దొరకట్లేదు అని చెప్పేసి.
నిన్నటి ఇంటర్వ్యూలోనో మొన్నటి ఇంటర్వ్యూలోనో మనం మ్యూచువల్ ఫండ్ ఏయుఎం గురించి మనం మాట్లాడుకున్నాం. 50 లక్షల కోట్లు టోటల్ మ్యూచువల్ ఫండ్ ఏయుఎం అని చెప్పేసి. ఇప్పుడు వారెన్ బఫెట్ ఎగ్జాంపులే 12 లక్షల కోట్లు అంటే 1/5 ఆఫ్ the total AUM కింద లెక్కేసుకోవచ్చు కదా. అంత డబ్బులు ఆయన ఖాళీగా పెట్టుకొని కూర్చున్నాడు, ఆయన ఏదైనా ఆపర్చునిటీ వస్తుందేమో అని. సో ఇప్పుడు ఒక విజిలెంట్ ఇన్వెస్టరో లేదంటే ఒక డ్యూ డెలిజెంట్ ఇన్వెస్టరో ఒక ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్ అని చెప్పేసి అంటూ ఉంటాం. అవకాశాలు ఎప్పుడైనా రావచ్చు కాబట్టి ఆ అవకాశానికి తగ్గట్టుగా నేను కొంత అమౌంట్ బుక్ చేసుకుని నేను సైడ్ లైన్లో ఉంటాను, మార్కెట్ పడడం కోసం వెయిట్ చేస్తాను అనేటువంటి ఆలోచన కావాలి. ఎంతసేపు నేను కొన్న దగ్గర నుంచే మార్కెట్ పెరగాలి అనేటువంటి ఆలోచన కన్నా ఓకే నేను కొన్న తర్వాత పడినా కూడా ఎడిషనల్గా నేను కొంటాను, కొనడానికి రెడీగా ఉంటాను అనేది. ఇవన్నీ బేసిక్గా మార్కెట్ గురించి మనం మాట్లాడుకున్నాం. అలా కాకుండా సార్ మీరు ప్రతిదీ కూడా మార్కెట్ రిలేటెడే చెప్పారు, ఇన్వెస్ట్మెంట్స్ రిలేటెడే చెప్పారు, మరి సంపాదించిన డబ్బుల్లో ఏం ఖర్చు పెట్టుకోవద్దా అని. ఖర్చు పెట్టుకోండి. లైఫ్ స్టైల్ ఏదైతే ఉంటుందో లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, లేదంటే ఒక హాలిడేకి వెళ్ళడానికి వెళ్ళండి, ఇవన్నీ చేయొచ్చు. ఎందుకంటే మనం ఒక 10 లక్షల రూపాయలు 20 లక్షల రూపాయలు లాభాలు బుక్ చేసాము, ఓ 10 అందులోని 20 లక్షల్లోంచి ఓ 10 లక్షల రూపాయలు పక్కన ఇప్పుడు నేను చెప్పిన కేటగిరీస్ అన్నిటికీ పక్కన పెట్టేసి మిగతా 10 లక్షలతో ఎంజాయ్ చేయొచ్చు, హాలిడేకి వెళ్ళొచ్చు, తిరగవచ్చు హాయిగాను, లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
Yes.
ఎప్పుడో పాత కారు వాడుతున్నారు, కొత్త కారును రెన్యూ చేసుకోవచ్చు. ఈ రకంగా చూసుకునేటువంటి అప్పుడు ఏంటంటే డబ్బులు ఖర్చు పెట్టుకోవడానికి అనేటువంటిది మనకి అరుణాచలం సినిమా ఎగ్జాంపుల్ ఉంది, 30 రోజుల్లో 30 కోట్లు ఖర్చు పెట్టారు.
Yes sir.
ఈ రోజుల్లో జనాలు చాలా వరకు ఖర్చు పెట్టగలుగుతారు. బట్ ప్రాబ్లం ఏంటంటే శ్రద్ధగా ఖర్చు పెడుతున్నామా లేదా అనేటువంటిది ఇంపార్టెంట్. ఈ శ్రద్ధగా ఖర్చు పెడుతున్నామా లేదా అనేటువంటి దానికి వచ్చేటప్పటికి ఒకటి ఎమర్జెన్సీ ఫండ్ అని చెప్పేసి అంటూ ఉంటాం. మన దగ్గర చాలా మంది ఎవరైతే ట్రేడర్స్ ఉంటారో, డే ట్రేడర్స్, తర్వాత ఏంటంటే 1 ఇయర్లో నాకు నేను పెట్టిన 1,00,000 రూపాయలు 100 కోట్లు అయిపోవాలి అనేటువంటి ఆలోచనగా బ్యాచ్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ఒక నెల రోజుల పాటు శాలరీ రాకపోతే బండి ఆగిపోయేటువంటి బ్యాచ్ బోల్డ్ మంది ఉన్నారు. సో జనరల్గా ఎమర్జెన్సీ ఫండ్ అనో కంటింజెన్సీ ఫండ్ అనో చెప్తూ ఉంటాం, ఒక 6 నెలలకు సంవత్సరం తాలూకా ఎక్స్పెన్సెస్ అని, అది ఫస్ట్ బిల్డ్ చేసుకోవచ్చు కదా. సో ఆ రకంగా కూడా మనం ఆలోచించుకోవచ్చు అని చెప్పేసి అని చూడొచ్చు. ఇన్ని రకాలైనటువంటి మ్యాజిక్స్ అవన్నీ కూడా మనం ప్రాఫిట్లో ఉంటే ఇన్నైనా చేయొచ్చు, లాసెస్లో ఉంటే ఓకే మనం IT డిపార్ట్మెంట్కి ప్రూవ్ చేయాలి, చూపించాలి అనేటువంటి. ఇవేవి చేయకుండా నేను మార్నింగ్ వచ్చి 100 రూపాయల్లో కొంటాను, 110 రూపాయలకి అయిపోవాలి, 1,00,000 రూపాయలు పెడతాను, 5 లక్షలు అయిపోవాలి. మీ సంపాదనకి అంతు అనేటువంటిది లేదు. ఎంత సంపాదించాం అనేటువంటిది కాదు, ఎంత జాగ్రత్తగా సంపాదించాం, దాన్ని ఎంత జాగ్రత్తగా మనం ఖర్చు పెట్టుకుంటున్నాం అనేటువంటిది మేజర్ పాయింట్ కింద చెప్పుకోవచ్చు.
ఖర్చు పెట్టు.
సో ఇలాంటి పాయింట్స్ ఏవైతే మనం డిస్కస్ చేసామో ఒక ఇన్ఫ్లుయెన్సర్ చెప్పడు, ఒక ఈ కోర్సులు ఏవైతే రన్ చేస్తుంటారో ఆ కోర్స్ బ్యాచ్ వాళ్ళు చెప్పరు, ఒక చార్టెడ్ అకౌంటెంట్ కూడా ఏంటంటే మీ పని అయిపోయిన తర్వాత వాడు ఐటీఆర్ ఫైలింగ్ చేస్తూ ఉంటారు. అంతేగాని ముందుగా వచ్చి దేంట్లో ప్రాఫిట్స్ బుక్ చేయాలి, దేంట్లో లాసెస్ బుక్ చేయాలి, ఈ రెండు సెట్ ఆఫ్ చేసుకుంటే మీకు ట్యాక్సెస్ తగ్గుతాయి అనేటువంటిది ఈవెన్ ఒక చార్టర్డ్ అకౌంటెంట్ కూడా చెప్పరు. సో అంటే ఆ చార్టర్డ్ అకౌంటెంట్ కూడా చెప్పాలి అనేటప్పుడు అడిషనల్గా అమౌంట్ పే చేయాలి, లేదు వాళ్ళతో రిలేషన్షిప్ చాలా స్ట్రాంగ్గా ఉండాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఇవన్నీ లేకుండా మనకు ఫ్రీగా వచ్చేయాలి అని అడిగితే కనుక, obviously there is nothing for free in this world. You need to pay some fees, either from your knowledge or from your investment or from your time or from your energy. ఈ వీటిల్లోంచి ఏదో ఒకటి చేయగలిగితేనే ఖచ్చితంగా మనం లాంగ్ రన్లో డబ్బులు సంపాదించగలం అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు అనమాట.
Thank you sir, thank you so much for your valuable time and wonderful information sir. అనుభవం, నైపుణ్యం ఉన్నవాళ్ళు ఒక పని చేసే తీరుకు, వారు ఇచ్చే ఫలితాలకు, అందులో ఏముందిలే నేను చేసేసేయగలుగుతాను అని ఓవర్ కాన్ఫిడెన్స్తో వారు ఇచ్చే ఫలితాలకు ఒక వ్యత్యాసం ఉంటుంది. ట్రేడింగ్ వల్ల లాసెస్ వస్తాయని లేదా పక్కా ప్రాఫిట్ వస్తాయి అనేది ఒక మిస్లీడింగ్ స్టేట్మెంట్ అని మనకి ఈ రోజు అర్థమైంది. కానీ ఒక సెబీ రిజిస్టర్డ్ ఎంటిటీస్ ద్వారా మాత్రమే మన ఆ అంటకులని దాటవచ్చని మనకు తెలుస్తుంది. మీరు కూడా ఈ రోజు టాపిక్లో చెప్పిన క్రూషియల్ పాయింట్ని అర్థం చేసుకుంటారని, వాటిని పాటిస్తారని ఆశిస్తూ శ్రీవల్లి సైనింగ్ ఆఫ్.